పాతాళం బగ్గు బగ్గున మండుచున్నది పాపాత్ముల కొరకు. పాతాళం బగ్గు బగ్గున మండుచున్నది పాపాత్ముల కొరకు. అగ్ని ఆరదు, అక్కడ ఆత్మ చావదు. అగ్ని ఆరదు, అక్కడ ఆత్మ చావదు. ఆ ప్రభువే అక్కడ తీర్పు తీర్చుచుండును. ఆ ప్రభువే అక్కడ తీర్పు తీర్చుచుండును. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో అన్నయ్యా? రెండే రెండు దారులు, ఏ దారి కావాలో అక్కయ్యా? ఒకటి పరలోకం, రెండు పాతాళం. ఒకటి పరలోకం, రెండు పాతాళం. పరలోకము కావాలో, పాతాళము కావాలో, పరలోకము కావాలో, పాతాళము కావాలో తెలుసుకో ఓ సోదరా, తెలుసుకో ఓ సోదరి. పరలోకం యేసు ప్రేమతో పిలుచుచున్నది పరిశుద్ధుల కోసం. పరలోకం యేసు ప్రేమతో పిలుచుచున్నది పరిశుద్ధుల కోసం. ఆకలుండదు, అక్కడ దాహముండదు. ఆకలుండదు, అక్కడ దాహముండదు. సంతోషమే అక్కడ, ఆనందమే. రోగముండదు, అక్కడ అప్పులుండవు. అప్పులుండవు, అక్కడ గొడవలుండవు. ఆనందమే అక్కడ, సంతోషమే. ఆ ప్రభువే అక్కడ ప్రకాశించుచుండును. ఆ ప్రభువే అక్కడ ప్రకాశించుచుండును. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? రెండే రెండు దారులు, ఏ దారి కావాలో సోదరా? ఒకటి పరలోకం, రెండు పాతాళం. ఒకటి పరలోకం, రెండు పాతాళం. పరలోకము కావాలి, పాతాళము కావాలి, పరలోకము కావాలి, పాతాళము కావాలి, తెలుసుకో ఓ సోదరా. ప్రియాతి ప్రియమైనటువంటి ప్రాంతవాసులందరికీ కూడా Yesukreesthu వారి నామములో ఆశీర్వాదము ప్రకటిస్తున్నామండి. Yesukreesthu నామము పలికితేనే దెయ్యాలు పారిపోతాయి, రోగాల నుండి విడుదల. దేవునికి అసాధ్యమైనది లేదు, దేవునికి సమస్తము సాధ్యమే. ప్రియులారా, మీరు మంచి పాట విన్నారు, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. అవునండి, ఈ లోకములో మంచి ఉంది, చెడు ఉంది. ఈ లోకములో పొడుగుంది, పొట్టు ఉంది. ఈ లోకములో తెలుపు ఉంది, నలుపు ఉంది. రెండే రెండు దారులు.